అండి, ఈరోజు మనము కిడ్నీ బీన్స్ రాజ్మా అంటారండి. ఈ రాజ్మాతో మనం ఒక మంచి కర్రీని ప్రిపేర్ చేద్దాం. దీనికి కావాల్సినవి, ఈ రాజ్మా వచ్చేసి నైట్ అంతా మనము నానబెట్టాలి. నానబెడితేనే అవి నానేసి మనకి తర్వాత మనం మార్నింగ్ ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఆగిన తర్వాత మనము ఓపెన్ చేసుకొని ఇలా రాజ్మా ఉడకబెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి వచ్చేసి రాజ్మా, టమాటోసు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, నిమ్మకాయ అంటే నిమ్మ జ్యూసు పిండాలన్నమాట. తర్వాత కారము, ఉప్పు, పసుపు. ఇవి ఆయిల్ కొద్దిగా చాలండి దీనికి. ఇప్పుడు మనము ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఈ రాజ్మా వచ్చేసి ఇది పిల్లలకి చాలా మంచిది, పెద్దలకి చాలా మంచిది. తర్వాత కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇందులో పొటాషియము, మెగ్నీషియము, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయండి. మనం ప్రతిరోజు అయినా తీసుకోవచ్చు, లేదా వీక్లీ ట్వైస్ అయినా తీసుకోవచ్చు. ఇది చాలా మంచిదండి పిల్లల వికాసానికి. అంటే మెదడు చురుగ్గా పనిచేయాలన్నా కూడా ఇది చాలా అవసరం. మనము ఇప్పుడు వెయిట్ లాస్ తగ్గాలన్నా కూడా, వెయిట్ లాస్ కావాలన్నా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. చాలా మంచిది. ప్రోటీన్స్ చాలా ఉంటాయి కాబట్టి మామూలుగా నాన్ వెజ్ లేకపోయినా కూడా ఇది తీసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేద్దాం. నేను ఇప్పుడు ఇలాగా స్టీల్ కుక్కర్లో లేదా ఏదైనా బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇందులో పోపు దినుసులైనా వేసుకోవచ్చు, లేదంటే మనకు అవసరం లేదంటే డైరెక్ట్గా ఆనియన్స్ వేసుకుందాం. ఇలాగా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇందులో పసుపు వేద్దామండి. ఇప్పుడు కలిపేద్దాము. ఇవి రాజ్మా వచ్చేసి చాలామంది తెలియదంటే చాలామందికి మామూలుగా ఇది నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ట్రై చేస్తారు. ఇది చపాతీలకి, రైస్లకి చాలా బాగుంటుంది. ఇది మీరు ట్రై చేసి పిల్లలకైతే ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొద్దిగా ఇలా కలుపుకున్న తర్వాత టమాటోస్ వేద్దాం. ఇందులో ఎక్కువగా హై ప్రోటీన్ అనేది ఉంటుంది కాబట్టి, మెగ్నీషియము, పొటాషియం ఉంటుంది కాబట్టి ఇది హార్ట్కి చాలా మంచిదండి.
అలాగే ఇందులో పీచు పదార్థం ఉంటుంది. ఇందులో మనము గరం మసాలా వేసుకోవాలంటే వేసుకోండి. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను, తగినంత కారం. ఆల్రెడీ మనము ఇందులో పచ్చిమిర్చి వేసాం కదండి, కొద్ది కారం ఉంటుంది కాబట్టి కొద్దిగానే కారం వేసుకోవాలి. ఇప్పుడు కలిపేద్దాం. ఇది ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత మనము ఏం చేయాలని అనుకున్నప్పుడు ఇలాగ నైట్ నానబెట్టేసి మార్నింగ్ చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ ఇది, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు రాజ్మా వేసాను, ఇలా కలిపేసుకోవాలి. దీనికి ఎక్కువగా టేస్ట్ వచ్చేది ఏదంటే నిమ్మరసం అండి. నిమ్మరసం లాస్ట్కి పిండేస్తే చాలా బాగా టేస్టీగా చాలా బాగుంటుంది. మనకి ఏ చపాతీ రైస్ కూడా అవసరం లేదు. ఇలాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఇలాగే వదిలేద్దాం.
ఇప్పుడు రాజ్మా కర్రీ రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్కి కొద్దిగా నిమ్మరసం పిండేద్దాం. ఇప్పుడు రెడీ అయిందండి. ఇది చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.